అని చెప్పండి.
ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఈరోజు మా యొక్క విలేజ్ అయిన కొండూరు గ్రామం, రాయపర్తి మండలం, వరంగల్ డిస్టిక్కి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ పారుపాటి శ్రీనివాసరెడ్డి గారు మాకు 20 కుర్చీలు బహుకరించడం జరిగింది. ఈ యొక్క కుర్చీల ద్వారాగా ఎవరైతే నమాజు చేయడానికి వాళ్ళు కూర్చోడానికి ఇబ్బంది పడతారో వృద్ధులు, వారికి చాలా ఉపయోగపడతాయి. మరియు అదేవిధంగా గతంలో కూడా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ శ్రీ పారుపాటి శ్రీనివాసరెడ్డి గారు మాకు యువకులకు మరియు పిల్లలకి మెటీరియల్ ఇవ్వటం అనేది జరిగింది. గేమ్స్ మెటీరియల్ ఇవ్వడం అనేది, క్రికెట్ కిట్టు కానీ, షటిల్ బ్యాట్లు కానీ, ఆడపిల్లలకి రింగ్స్ కానీ ఇవ్వడం.